హాయ్ అండి, అందరికీ నమస్కారము. మార్గశిర మాసం ప్రారంభమైంది. మనల్ని లక్ష్మీదేవి అనుగ్రహించడానికి ఈ నాలుగు వారాలు ఈ విధంగా పూజ చేయాలి. కార్తీక మాసం నెల రోజుల పాటు శివకేశవ ఆరాధనలో మునిగి తేలే భక్తులు మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేస్తారు. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు చాలా శక్తివంతమైనవి. ఎందుకంటే మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీ వారాలుగా భావిస్తాము. డిసెంబరు రెండు నుంచి మార్గశిర మాసం ప్రారంభమైంది. ఈ నెలలో వచ్చే గురువారాల్లో లక్ష్మీ పూజ చేస్తే అప్పుల బాధలు తొలగిపోయి స్త్రీ సంపదలు కలుగుతాయని పురాణాల్లో వివరించారు. సాధారణంగా శుక్రవారం రోజున లక్ష్మీ పూజలు చేస్తూ ఉంటారు. అయితే మార్గశిర మాసంలో వచ్చే గురువారాలకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారం రోజున ఎవరైతే లక్ష్మీ వ్రతాన్ని ఆచరిస్తారో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా విపరీతమైన ధనలాభం కలుగుతుంది. అంతటి శక్తి ఈ లక్ష్మీ వారాలకు ఉంటుంది. కాబట్టి మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో లక్ష్మీదేవిని నిరంతరం పూజించాలి. ఎన్ని వారాలు పూజించాలి, పాటించవలసిన నియమాలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ మార్గశిర మాసంలో మొత్తం నాలుగు గురువారాలు వచ్చాయి. ఈ నాలుగు గురువారాల్లో లక్ష్మీ వ్రతాన్ని ఆచరించడం వలన దీర్ఘ సుమంగళి ప్రాప్తిస్తుంది. అలాగే భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. మీ ఇంట్లో ఆదాయం పెరిగి మీరు ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. నాలుగు గురువారాల్లో లక్ష్మీదేవిని పూజించడం కుదరకపోతే కనీసం ఏదో ఒక గురువారం నాడు భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజించడం లక్ష్మీదేవి కటాక్షం మీ కుటుంబంపై ఖచ్చితంగా ఉంటుంది. మార్గశిర మాసంలో డిసెంబర్ ఐదవ తేదీన మొదటి గురువారాన్ని మొదటి లక్ష్మీవారం అని అంటారు. మొదటి గురువారం లక్ష్మీదేవిని పూజించేవారు అమ్మవారికి నైవేద్యంగా పులగము నివేదించాలి. డిసెంబర్ పన్నెండవ తేదీన రెండవ లక్ష్మీవారం అమ్మవారికి పూజలో నైవేద్యంగా తీపి అట్లు నివేదించాలి. డిసెంబర్ పంతొమ్మిదవ తేదీన మూడవ గురువారం నాడు పరమాన్నం అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. డిసెంబర్ ఇరవై ఆరవ తేదీన నాలుగో గురువారం నాడు అంటే చివరి లక్ష్మీవారము. ఈ రోజున పూజలో అమ్మవారికి నైవేద్యంగా పులిహోర, గారెలను నైవేద్యంగా నివేదించాలి. కాబట్టి ఈ మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు సూర్యోదయానికి ముందే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లతో చల్లుకుని ఇంటి ముందు గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టి మామిడి తోరణాలతో మామిడి తోరణాలు కట్టి ఇంటి ముందు కలకలలాడే ముగ్గులు వేసుకోవాలి. ప్రతి గురువారం రోజున మీ ఇంటి గుమ్మం అందముగా ఉండాలి. అప్పుడే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. తరువాత పూజా గదిని కూడా శుభ్రం చేసుకుని దేవుడి ముందు ముగ్గు వేసి పూజకు అన్నీ సిద్ధం చేసుకోవాలి.
మార్గశిర మాసంలో ఇంట్లో పూజ చేసేవారు పూజా గదిలో తప్పనిసరిగా అక్షింతలు పెట్టుకోవాలి. అలాగే ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తెచ్చుకుని మీ పూజా గదిలో పెట్టుకోవాలి. తాబేలు అంటేనే విష్ణు స్వరూపం. విష్ణుదేవుడు ఎక్కడ ఉంటాడో అక్కడ లక్ష్మీదేవి తాండవిస్తుంది. కాబట్టి మీరు చేసే పూజలకు లక్ష్మీదేవి సంతోషించాలంటే ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని పూజా గదిలో పెట్టుకోవాలి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ మార్గశిర మాసంలో ఒక లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకుని పూజాగదిలో పెట్టుకుంటే మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ మార్గశిర మాసంలో ఎవరైతే లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకుంటారో అలాంటి ఇళ్లల్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుంది. ఇలాంటి ఇంట్లో ఎలాంటి డబ్బు కష్టాలు లేకుండా కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇక లక్ష్మీ పూజలు ప్రారంభించే ముందు తొలి పూజ గణపతికి చేయాలి. ఒక పసుపు గణపతిని తయారు చేసి లక్ష్మీదేవి పటం ముందు పసుపు గణపతిని ప్రతిష్ఠించి గణపతి మీద వస్త్రం సమర్పించాలి. పసుపు కుంకుమలు వేసి గణపతికి పుష్పాలు సమర్పించాలి. ఇలా గణపతి పూజ పూర్తి చేసిన తర్వాత లక్ష్మీదేవి పటాన్ని గులాబీ పూలతో అలంకరించాలి. ఎర్ర గులాబీలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పూలు కాబట్టి ఎర్ర గులాబీలతో లక్ష్మీదేవిని పూజిస్తే డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇలా అమ్మవారిని అలంకరించుకుని లక్ష్మీదేవి పటం ముందు దీపారాధన చేయాలి. అన్ని దీపాల కంటే పిండి దీపం చాలా శ్రేష్టమైనది. లక్ష్మీ పూజలో పిండి దీపాలు వెలిగిస్తే అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి బియ్యం పిండితో ఒక పిండి ప్రమిదలు తయారు చేసి దీపారాధనకి కుంకుమ బొట్టు పెట్టి పిండి ప్రమిదలు ఆవు నెయ్యి పోసి ఐదు ఒత్తులతో దీపం వెలిగించాలి. ఇలా పిండి దీపం వెలిగించిన తరువాత ముందుగా దీపానికి నమస్కారం చేసుకోవాలి. అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యం సమర్పించి ధూపదీప నైవేద్యాలతో అమ్మవారిని పూజించాలి. ముందుగా గణపతికి హారతిచ్చి శివయ్యకి, విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి హారతి ఇచ్చి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని ఐదు ప్రదక్షిణాలు చేసి తలపైన అక్షింతలు వేసుకుని పూజ ముగించుకోవాలి. ఈ గురువారాల్లో అమ్మవారిని పూజించేవారు శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరం లేదా కనకాధార స్తోత్రం జపించవచ్చు. ఇలా ఈ నాలుగు గురువారాలు లక్ష్మీదేవిని పూజించి ఆఖరి వారం ఐదుగురు ముత్తైదువులను ఆహ్వానించి తాంబూలం సమర్పించి ఆశీర్వాదం తీసుకోవాలి. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని పూజించి నా పూజించిన స్త్రీలు గురువారాలు అత్యంత శుచిగా ఉండాలి. గురువారం రోజున తలకు నూనె రాయకూడదు. అలాగే తల దువ్వుకోవడం, జుట్టుకు చిక్కులు తీసుకోవడం చేయకూడదు. అలాగే మధ్యాహ్నం సమయంలో అసలు నిద్రపోరాదు. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ త్వరగా తొలగిపోవాలంటే ఈ మార్గశిర మాసంలో కనీసం ఒక్కసారైనా సరే నదీ స్నానానికి వెళ్ళాలి. నదీ స్నానం చేయలేని వారు స్నానం చేసే నీటిలో కొంచెం గంగాజలం వేసుకుని స్నానం చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ మార్గశిర మాసంలో ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తరువాత ఓం నమో భగవతే నారాయణాయ అనే మంత్రాన్ని మూడుసార్లు జపిస్తే జాతక దోషాలు అన్నీ తొలగిపోయి సుఖ సంతోషమైన జీవితం లభిస్తుంది. ఈ మార్గశిర మాసంలోనే గోపికలు శ్రీకృష్ణుని భర్తగా పొందారట. కాబట్టి వివాహం కాని అమ్మాయిలు ఈ నెల రోజుల పాటు శ్రీకృష్ణుని పూజిస్తే మీరు కోరుకున్న వ్యక్తితో ఎటువంటి ఆటంకం లేకుండా వివాహం జరుగుతుందని విశ్వాసం. లక్ష్మీనారాయణుడికి ఎంతో ప్రీతికరమైన ఈ మార్గశిర మాసంలో గురువారం చేసిన లక్ష్మీ పూజకు చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి విష్ణువుకి ఎంతో ఇష్టమైన ఈ మాసంలో లక్ష్మీ పూజలు చేసేవారికి సకల శుభాలు కలుగుతాయి.